సభ అనుకున్న దానికన్నా కొంచెం ఆలస్యంగా ప్రారంభమైంది కాబట్టి కొంచెం నాతో సహా సంక్షిప్తంగా మాట్లాడడానికి, అట్లాగే మాట్లాడాలని అభ్యర్థించడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా తొలి పలుకులు అని అన్నారు. సాధారణంగా బాగా వాగేవాడిని ఏం చేస్తారంటే రాజకీయాల్లో మరీ ఎక్కువగా వాగకుండా ఉండాలంటే ఒకే ఒక పోస్ట్ ఉంటుంది, దాని పేరు స్పీకర్. వాడు కూర్చోబెడితే నోరు మూసి కూర్చుంటారు. సో మా యాకూబ్ ఏం చేశాడంటే, గమనించినట్టున్నాడు నన్ను బాగా చాలా సమావేశాల్లో, ఈయనకి మైక్ ఇస్తే ఒక చాలా కష్టం అని, అంచేత ఈ సభాధ్యక్ష పదవి బహుశా పెద్దగా నాకు సూట్ కాదు, ఆయన ఇచ్చారు. ఈ కవుల్ని ఇంతమందిని చూడడానికి నిజానికి ఏ పదవి లేకుండా ఉంటే ఇంకా హాయిగా ఉండేది, బయట అలా మాట్లాడచ్చు, చక్కగా ఉండొచ్చు. సో ఇంతమంది కవులు ఇక్కడ ఒకసారి కలవడం అనేది నిజంగానే ఒక తట్టిల్లతలాగా ఉంటుంది. బయట వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది మన వల్ల, అది వేరే విషయం, మనకు బాగుంటుంది. సో అనుకుంటాం కానీ నిజానికి కవిత్వం అంత అవసరమా అని ఊరికే ఒక ప్రశ్న వేసుకున్నాను. ఎప్పుడు వేసుకున్నా అంటే, ఈ 100 మంది కవుల్ని, అంటే కవుల్లో పిల్లల కూళ్ళు లాంటి కవులు ఉంటారు. మా శివారెడ్డి గారు, అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు, యాకూబు, వీళ్ళు ఎక్కడుంటే అక్కడ చుట్టూ కవులు ఉంటారు. సాధారణంగా ఎక్కువ మంది కవులు ద్వీపాల్లా జీవిస్తారు, దొరకరు. కానీ వీళ్ళు ఎక్కడుంటే అక్కడ చుట్టూ కవులు ఉంటారు. ఇది చాలా, వీళ్ళని చూస్తే చాలా ఈర్ష్యగా కూడా ఉంటుంది, మన చుట్టూ ఎందుకు ఉండరని కూడా భావన కలుగుతుంటుంది. సో అలాంటి కవులను చుట్టూ పోగేసుకుని తిరగడం అనేది బాగుంటుంది. అలా ఒక 100 మంది రాసిన కవిత్వాన్ని ఒకసారి నాకు ఇచ్చి దీన్ని ముందు మాట రాయమన్నారు. సో జనరల్గా కొంచెం గౌరీశంకర్ లాంటి వాళ్ళతో ముందుగా సంప్రదించున్నట్టయితే తప్పనిసరిగా ఆయనకి ఇవ్వడం మంచిది కాదని చెప్పేసేవారు, తనకున్న అనుభవాల రీత్యా. సో కాబట్టి ముందు మాట ఇస్తే జనరల్గా రాదు, చాలా వెనకబడి వస్తుంటుంది. అనుకోకుండా కానీ ఇదే ప్రశ్న వేసుకున్నా, మనకు అవసరమే, జనానికి అవసరమా లేదా కవిత్వం అంటే? కవిత్వం ఏమన్నా మాట్లాడతారా? ఇక్కడికి వచ్చి బిగినింగ్ దగ్గర నుంచి ఎవరు ప్రోజులో ఒక్కడు మాట్లాడడం లేదు, ప్రతి వాళ్ళు కవిత్వంలో మాట్లాడుతున్నారు. సో పలకరింపే కవిత్వంగా ఉంటుంది. ఏమిటిది, ఇలా కూడా ఉండొచ్చా అని అనిపించింది.
సాధారణంగా మనకు అప్పుడప్పుడు ఫోన్లో సంభాషణలు వస్తుంటాయి. ఇదంతా మనం ఎందుకు కవిత్వం అవసరం ఒక్కసారి గుర్తు చేసుకుంటే, ఫోన్ చేస్తారు, బాగున్నారా మేడం, ఎలా ఉన్నారు, పిల్లలు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు, ఎట్లా ఉన్నారు, అంతా బాగుందా, బాగుంది బాగుంది బాగుంది. ఆ తర్వాత చివరిలో మరి నా పని ఏం చేశారంటాడు. ఓహో, ఐదోది కవిత్వం, లాస్ట్ వాక్యం కవిత్వం. ఇది అడగడానికి మొత్తం ఐదన్నీ మొత్తం ఇవన్నీ చెప్పారు. అంటే మన పలకరింపుల్లో, ఆప్యాయతల్లో, అట్లాగే మన అనుబంధాల్లో ఎక్కడ తడి తగలాల, పని ఉంటే తప్ప ఎవరు రారు. మన ఇంటికి ఎవరన్నా వచ్చేందుకు చూడటానికి మనం ఉగ్రవాదిని అనుమానించినట్టు అనుమానించేస్తాం. నీకు బాగున్నారా అంటే వస్తాడు, మనం వెంటనే ఎందుకు వచ్చి ఉంటాడు, ఏదో పని మీదే వచ్చి ఉంటారు, వాడిని సోదా చేస్తుంటాం, ఫ్రిస్కింగ్ చేసేస్తాం. అలా కాదని నేను చూడటానికి వచ్చానంటే నమ్మబుద్ధి కాదు, నమ్మినట్టు నటిస్తాం, కానీ ఏదో దేనికో వచ్చే ఉంటాడు అంటే అంత దిక్కుమాలిన జీవితాలు అయిపోయాయి. ఎవడికి వాడికి ఉట్టినే సరదాగా వెళ్ళి ఓ మనిషిని చూడాలనుకుని వెళ్ళి వాడిని నిద్ర లేపి తన్ని పైకి లేపి ఏంటి ఇంకా నిద్రపోతామంటే రారా పైకి బయటకు పోదామని అనుకుని తీసుకుపోయేటువంటి స్నేహం మొత్తం కనుమరుగైపోయింది. ఇదంతా మార్కెట్ యుగం. కాబట్టి ఎవడన్నా కొంచెం తడి ఉన్న పలకరింపు నిజంగానే వచ్చి ఎవడన్నా నన్ను మనసారా తిడితే బాగుండని అనిపిస్తుంటుంది. బుద్ధి ఉందా? ఆప్యాయత ఎవడన్నా ఒక్క ఆప్యాయత తిట్టిన తిట్టు తిని ఎన్నాళ్ళైందో, అట్టు తిని ఎన్నాళ్ళైందో చెప్పాలి వచ్చాను ఉండకపోవచ్చు, కానీ ఆప్యాయతతో కూడిన తిట్టు తిని మీరైనా నేనైనా ఎన్నాళ్ళు అయి ఉంటుంది? ఒక బాల్య స్నేహితుడు వచ్చి ఎన్నాళ్ళు అయి ఉంటుంది? ఇంత తడారిపోయిన జీవితంలో ఎవడివ్వగలడండి దీనికి? ఈ సమాజానికి ఎవడివ్వగలడు? ఒక్క కవి మాత్రమే ఆ తడిని ఇవ్వగలడు, ఆ కంట తడిని ఇవ్వగలడు. కాబట్టి ఈ Kavisangamam, ఒరే తడారినటువంటి మనుషులారా, మీరు ఫేస్బుక్లో నానా రకాలుగా తిరుగుతున్న వాళ్ళలారా ఇటు రండి. మీరు ఎప్పుడన్నా బాగా ఘాట్లు కొట్టుంటే, సన్ స్ట్రోక్ తగిలింటే, just log on, just visit, ఒక 4 వాక్యాలు చదవండి. 3 పూట్ల 3 బిళ్ళలు వేసుకోండి, 3 వాక్యాలు చదవండి, కాస్త తడి తగులుతుంది, నిద్రపోండి, లేకపోతే చస్తారా అని చెప్పడానికి ఒక గ్రూప్ని తయారు చేశాడు మన యాకూబు, అట్లా మిత్రులందరూ. సో ఇది తయారు చేయడం చాలా గ్రూప్స్ ఉంటాయి. ఇంతకుముందు వేణు గారితో అంటున్నాను నేను, చాలా పొయిటరీ గ్రూప్స్ ఉన్నాయి. కానీ ఈ విధంగా ఇంత పెద్ద సక్సెస్ఫుల్గా అన్నప్పుడు ఆయన కూడా ఒక మంచి ఆన్సర్ కూడా ఇచ్చారు. మిగిలిన వాళ్ళని వర్చువల్ రియాలిటీలోనే ఉండిపోతారని. కానీ మన యాకూబ్ ఏం చేశాడంటే దాన్ని నిజంగా కూడా చూపిస్తున్నాడు, భౌతికంగా కూడా చూపిస్తున్నాడు. సో దానివల్ల ఇంత వెలుతురు వచ్చిందని. సో రెండవది, ఇక్కడ జరపడం అంటే గోల్డెన్ థ్రెషోల్డ్లో సరోజినీదేవి కవిత్వం రాసిన చోట, కవిత్వం అని స్వప్నించిన చోట మనం మళ్ళీ కవులంగా రావడం అనేది కొంచెం పులకరింత వస్తుంది డెఫినెట్గా. సరోజిని అనగానే, సరోజినీదేవి అనగానే bazaars of Hyderabad, palanquin bearers, bangle sellers, ఓ బ్యూటిఫుల్గా ఉంటుంది. సో అంచేత నాకు ఎప్పుడు శ్రీశ్రీ మాట గుర్తొచ్చి వెంటనే సరోజిని మాట గుర్తొస్తుంటుంది. అంటే పల్లకి మోత మీద ఇద్దరు రాశారు. శ్రీశ్రీ ఏమో ప్రభు వ్యక్తిని పల్లకి కాదు అది మోసిన బొయ్యిలెవ్వరు అంటే ఆవిడ పల్లకి అంత బరువు ఉండదని రాసింది. కొంచెం కోపం వచ్చింది చిన్నప్పుడు, బాగా వామపక్ష భావజాలం బాగా ఎగదని ఉండేది కదా. సో ఇది వీటిని పల్లకి మోత చాలా గొప్పగా ఉందంటుంది. అంటే మన ఇష్టమైన వాళ్ళని మోసేటప్పుడు ఉండేటువంటి వెయిట్లెస్నెస్, పసిబిడ్డలా ఎత్తుకుంటాం, బరువు ఉంటుందా, వెయిట్లెస్నెస్. బహుశా ఆ వెయిట్లెస్నెస్ ఎంత వెయిట్లెస్గా ఉంటుందో, ఒక పువ్వు మొక్కకి ఎంత వెయిట్లెస్గా ఉంటుందో చెప్పేటువంటి ప్రయత్నం చేసినటువంటి ఒక మహా కవయిత్రి నడయాడిన చోట ఇవాళ కవిత్వాన్ని మనం చదువుకుంటున్నాము. ఎందుకు అది పులకింత కలుగుతుంది. హరిన్ చెట్టో, గిరామూర్తి హరిన్ చెట్టో అన్నాడు. అంటే తెలంగాణ మీద అద్భుతమైనటువంటి కావ్యాన్ని రాసినటువంటి హరీంద్రనాథ్ చట్టోపాధ్యాయ గురించి కూడా అన్నారు. అనేక అంశాలు ఇక్కడికి వస్తే కవి ఎవడు అసలు వీడు, వీడిని ఎలా తిరగనిచ్చాడు అనా, వీడు లైసెన్స్ ఇచ్చి మనకు అచ్చేసి వదిలేయడమా? అప్పుడప్పుడు అంటుంటారు ప్రతి వాళ్ళలోనూ కవి ఉంటాడు. చా మరైతే ఎవరు రాయరే, కొద్దిమంది ఎందుకు రాస్తారు అంటే కవిలో ఇంకొక ఎక్స్ట్రా ఉంటాడు. ప్రతి వాళ్ళు ఒక కవి ఉంటే కవిలో ఇద్దరు కవులు ఉంటారు. సో కాబట్టి డెఫినెట్గా కవిత్వం కూడా ఒక కమ్యూనికేషనే. ఆ కమ్యూనికేషన్ ఇచ్చేటప్పుడు వక్త నుంచి శ్రోతకు వెళ్ళేటప్పుడు శ్రోత కూడా కవి కాకపోతే మీ కవిత్వం వెళ్ళదు. కాబట్టి కవిత్వం చదువుకున్న వాళ్ళందరూ కూడా, కమ్యూనికేట్ అవుతున్న వాళ్ళందరూ కూడా వాళ్ళలో కవి ఉంటారు, కవిలో ఇద్దరు ఉంటారు. కాబట్టి వక్త శ్రోత ఈ రిలేషన్. కానీ ఆ శ్రోతలో కూడా వక్త ఉంటాడు, అది విశేషం. అది లేకపోతే మన కవిత్వం గందరగోళం అయిపోద్ది. వెనకటి తెలుగు మాస్టర్ చదువుతున్నప్పుడు శ్రీశ్రీ గారు పాఠం చెప్తున్నారు. పాఠం చెప్తుంటే అది కవిత్వం అంటే ఏమిటో చెప్తున్నాడు ఆయన కూడా. కవిత్వం అడిగితే ఎవడు తనే చెప్తాడు కవిత్వం అంటే. నీరు అని చెప్పమంటే H2O ఉన్నంత స్పష్టంగా ఎవడన్నా కవిత్వం అంటే ఇదండి చెప్తాడా? ఏ కవి చెప్పలా. వాడు దేవరకొండ బాలగంగాధర తిలకేమో నా కవితలు వెన్నెల్లో వాడుకుని అందమైన ఆడపిల్లలు, ఏ అమావాస్యలు ఆడరా? సో కాబట్టి ఇలా అనిపిస్తుంది. శ్రీశ్రీ అన్నాడు, కదిలేది కదిలించేది, పెనునిద్ర వదిలించేది, మున్ముందుకు నడిపించేది అన్నాడు. అప్పుడు వెనకాల బెంచిలోడు, సార్ నాకు అర్థమైంది సార్. ఓ నాయన కవిత్వం అర్థం కాకూడదు, నీకు ఎందుకు అర్థమైంది అంటే వాడు లేచాడు. ఏం అర్థమైంది చెప్పరంటే, ఏమన్నారు చెప్పండి, కదిలేది కదిలించేది, పెనునిద్ర వదిలించేది, మునుముందుకు నడిపించేది అన్నాడు.
RTC bus sir అంటే మనది అది జనరల్గా ఆర్టీసీ బస్సు కండిషన్లో ఉండదు, అది మామూలుగానే ఒట్టిని అది ముందుకు వెళ్ళకపోయినా అది కదులుతుంది, అది కదులుతుంది, నన్ను కదిలిస్తుంది సార్. మధ్యలో కునుకు పట్టింది అనుకోండి, ముందు తగులుతుంది కదా, ముందు రాడు పెనునిద్దర వదిలించేది, మును ముందుకు నడిపించేది అని. వామ్మో! సో ఇలాంటి వాళ్ళు ఉన్న చోట కవిత్వం మనం పారబోసుకున్నాం అనుకోండి. కాబట్టి ఆ కవిని కదిలేది, కదిలించేది, పెనునిద్దర వదిలించేది అంటే అది ఆ కదిలేది అనేటువంటి వేరే కదలికల్లోకి వాడు వెళ్ళగలిగినటువంటి భావం ఉన్నవాడికి మాత్రమే దానిని, ఆ కవిత్వాన్ని వలకబోయాలి. అక్కడ మాత్రమే కవిత్వాన్ని వృధా చేయాలి. లేకపోతే అది బదిరుల దగ్గర శంఖారావంలాగా ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ నేను ఇది ఎందుకోసం చెప్తున్నానంటే, ఈ కవిత్వాన్ని, ఇలాంటి కవిత్వానికి ఒక ఇంటర్నెట్ని మాధ్యమం చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు సమంజసం, సాధ్యమవుతుందా, సాధ్యమయ్యింది? సో అంతర్జాలంలో ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి? ఇది కమ్యూనికేషన్ అన్నప్పుడు ఒక ముద్రణా మాధ్యమానికిను ఒక అనుక్షణ మాధ్యమమైనటువంటి ఇంటర్నెట్కి కూడా ఏమైనా తేడా ఉందా? తొట్ట తొలుత ముద్రణా మాధ్యమం వచ్చినటువంటి కొత్తల్లో పెద్దవాళ్ళు గాబరా పడ్డారు. ఏమిటి అంటే ఇటు రాసేసి వదిలేస్తున్నాడు కవి అనేవాడు. ఏం చేస్తున్నాడు రచయిత? మనం ఏం చేస్తాం, జర్నలిస్టులు మేము చాలా సేఫ్గా ఉంటాం, బాంబేస్ పక్క తప్పుకుంటాం కదా. ప్రింట్లో ఉన్నప్పుడు ఏమి ఉండేది, రాసేసేవాడు, ఎవడో తెలియదు, అచ్చోసి వదిలేసేవాడు. వాడు చదువుకుంటాడు, వాడి కోపం వస్తుంది, చికాకు వస్తుంది, ఆనందం వస్తుంది, ఇష్టం అవుతుంది. ఎవరితో చెప్పుకుంటాడు? దిక్కున్నవాడు చెప్పుకోమంటాం, మనం కనపడం. No interaction. It was not interactive medium. Print medium was not interactive medium. ఉత్తర ప్రత్యుత్తరం అనేటువంటిది తెలియదు అక్కడ. కానీ ముద్రణ మాధ్యమానికి రావడానికి ముందు సంభాషణ ఉంది. ఒక రచ్చబండ దగ్గర మాట్లాడుకునేటప్పుడు మన పల్లెల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక ఆయన చెప్తుంటాడు, చెప్పొచ్చావు లేవా కూర్చో అంటాడు. గదెట్లా కుదురుతుంది అంటాడు. నాకు సమజైతలేదు అంటాడు. ఇంటరాక్షన్ ఉంది. అప్పుడు కమ్యూనికేషన్ అంటే శ్రోత అనేవాడు పాసివ్ కాదు, శ్రోత అనేవాడు పాసివ్ కాదు, యాక్టివ్. శ్రోతలో వక్త ఉన్నాడు, వక్తలో శ్రోత ఉన్నాడు. ప్రతి వ్యక్తి రెండు పాత్రలు పోషించాలి కమ్యూనికేషన్. అది రేడియో వచ్చింది, అది కూడా అలాగే అయింది, వాగేస్తుంది, మళ్ళీ అనడానికి వీల్లేదు. ఏంటమ్మా అంటా ఉంటే వినపడతాడు. తర్వాత టీవీ వచ్చింది, మెల్లమెల్లగా ఇప్పుడు లైవ్లు ఇవన్నీ వచ్చిన తర్వాత కొంచెం ఇంటరాక్టివ్ పెట్టారు. కానీ అది కూడా మనకి ఇష్టమైన పద్ధతులు అలా కొంచెం తేడాగా మాట్లాడితే కట్టి గొంతు నొక్కేస్తాం. సో కాబట్టి కాలు తీసుకుంటాం, కానీ తేడాగా ఉందంటే గొంతు నొక్కి అవతల వారేస్తాం, పీక నొక్కేస్తాం. No interaction. But again మనం రచ్చబండలో పారేసుకున్నటువంటి ఉత్తర ప్రత్యుత్తర మాధ్యమం వాడు ఎందుకోసం ఆ మాధ్యమానికి వచ్చిందో తర్వాత విషయం. ఈ సాంకేతికమైనటువంటి పరిజ్ఞానం తిరిగి మళ్ళీ అది సుసాధ్యం చేసింది. ఇవాళ మనం పోస్ట్ పెడతాం, వెంటనే ఒకడు లైక్ అనేవాడు ఒకడు, గిచ్చేవాడు ఒకడు, ట్రాష్ అనేవాడు ఒకడు, బుల్షిట్ అనేవాడు ఒకడు, అద్భుతం అనేవాడు ఒకడు, దొర్లేసేవాడు ఒకడు, ఇది నేను ఒప్పుకోననేవాడు ఒకడు. దానికి మళ్ళీ తిరిగి కవిత్వం రాస్తే మనం 4 లైన్లు రాస్తే ప్రతిస్పందన 12 లైన్లు రాసే కవిత్వం కవి ఒకడు ఉంటాడు. Interaction. So what wonderful communication. So ఇక్కడ మనం కవి సమ్మేళనం పెట్టుకుంటే వహ్వా అన్నట్టుగానే అక్కడ లైక్ వచ్చేస్తుంది, అబ్బే అన్నట్టుగానే పెదవి విరిచేస్తున్నారు. సో ఈ ఉత్తర ప్రత్యుత్తర అనేటువంటి వెంటనే మనం ఇంటరాక్టివ్ మీడియం అనేది ఇవాళ వచ్చింది. అనుకోకుండా మన కవిత్వంలో వచ్చేటువంటి వాదనలలో కూడా ఒక వక్త ఒక శ్రోత కాలానికి చెల్లిపోయింది. మేము కవిత్వం రాస్తుంటాం, మీరు చదువుతూ ఉండండి. మేము చెబుతుంటాం, మీరు వింటుండండి. మేమే చెబుతుంటాం, మీరు ఉంటుండండి అని దానికి కాలం చెల్లిపోయింది.